హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. ఏంటి వందన ఎక్కడికి వెళ్తుంది అనేసి అనుకుంటున్నా అంటే ఈరోజు రంజాన్ కదా, ఇది నిన్నటి నైట్ బ్లాగ్ అనమాట. యూజువల్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, రంజాన్ ముందు రోజు వెళ్తే మనకి చీప్ ప్రైజెస్లో కొంచెం మంచి ప్రోడక్ట్స్ అనేవి దొరుకుతాయన్న మాట అయితే మనం అయితే వినుంటాం కదా. సో నేను కూడా చిన్నప్పటి నుండి ఆ మాట విని విని సో ఈరోజు అయితే లోపలికైతే నేను షాపింగ్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో మొత్తం మనకి ట్రాఫిక్ అదంతా కూడా ఉస్మానియా హాస్పిటల్ వరకు ఉందన్నమాట. మనం వెహికల్స్ అయితే అక్కడే స్టాప్ చేసి ఇంకా మిగతాదంతా మనం వాక్ చేస్తూ వెళ్ళాలి. నాకైతే నేను దగ్గర దగ్గరగా 10:30 నుండి నేను లోపలికి వెళ్తే, నేను లోపలికి వెళ్ళేసరికి 12 అయిందనమాట. అంత రష్గా ఉంది. ప్రతి ఒక్కరూ తోసుకుంటూ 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 ఇలా చూసుకుంటూ ప్రతిదీ వెళ్తాం కదా, సో అందుకోసం అనమాట. అండ్ అన్నీ కూడా ఇట్లా లాట్ లాగా వేసున్నారనమాట. మెయిన్గా ఇది నైట్ టైము ఇంత తక్కువ ప్రైజెస్కి ఎందుకు ఇస్తారో నేను ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో నేను బయటికి వచ్చేసి 10:30కి స్టార్ట్ అవుతే నేను బయటికి వచ్చేసరికి 4 అయిందనమాట. ఇంత టైం కూడా మొత్తం అక్కడే అయిపోయింది. ఏంటి జస్ట్ ఆ ఒక్క లైన్ చార్మినార్ దగ్గర కూడా కాదు, మధ్యలో ఒక మసీదు ఉంటుంది కదా, అక్కడి వరకు వెళ్ళి రావడం వరకే అనమాట. సో దానికే ఇంత టైం పట్టేసిందంటే ఇంకేం చెప్పాలి మీరే ఆలోచించండి. ఇంకా నేను మా మమ్మీ అయితే అసలు ఏంటో గోలగోలగా ఉంది ఇది అనేసి అయితే మొత్తం అయితే చూస్తున్నాం అనమాట. బట్ అక్కడ మనకి ప్రతిదీ కూడా చీప్ ప్రైజెస్లో ఎందుకు దొరుకుతాయంటే అన్నీ కూడా సెకండ్ హ్యాండ్స్లో ఉన్నాయి. నేనైతే మరీ విడ్డూరంగా నేను ఈవెన్ ఎర్రగడ్డ మార్కెట్ కూడా నేను విజిట్ చేశాను. బట్ రీజనబుల్ ప్రైస్కైనా సరే ఓల్డ్వి ఓల్డ్ దగ్గరే ఉంటాయి, న్యూవి న్యూ దగ్గరే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం అన్ని ప్రతిదీ కూడా సెకండ్ హ్యాండ్ అనమాట. ఫుట్వేర్ కానీ, ఈవెన్ బ్యాగ్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ ఏవైనా సరే. అందుకోసం నాకు తెలిసి అంత తక్కువకి అయితే వస్తుంది. అండ్ ఈ లైటింగ్లో ఏంటంటే అన్నీ మనకి కొంచెం వాళ్ళు వాష్ చేసేసి ఏమంటారు గంజిలో అవన్నీ ముంచేసి పెడతారు కాబట్టి సో మనకు కొంచెం కొత్త కొత్తగానే అనిపిస్తాయి. బట్ అది మనం ఇంకొంచెం దగ్గరగా చూస్తే తెలుస్తుంది అవన్నీ కూడా ఆల్రెడీ యూజ్డ్ అనేసి అనమాట. అందుకోసమే నాకు అసలుకి అక్కడ ఒక్క క్షణం కూడా అసలుకి ఉండాలనిపించలేదు. మరి ఇంత చీప్ ప్రైస్. ఇంకా మెయిన్గా చెప్పాలంటే చెప్పులు అవన్నీ అయితే ఎవరో కొట్టు మన దగ్గర గుడి దగ్గర ఇట్లాంటి ప్లేసెస్లో వదిలేసి ఉంటాం కదా, అవన్నీ కొట్టుకొచ్చినాయి అన్నీ కూడా మొత్తం అమ్ముతున్నారు అనమాట. అవి 100% సెకండ్ హ్యాండ్ అండ్ యూజ్డ్ అనేసి అయితే క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో నేను మెయిన్గా ఎక్స్ప్లోర్ చేయడానికి రీజన్ ఏంటంటే నేను చీప్ ప్రైజెస్లో అంటే మనకి ఒక మంచి మంచి ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా అండ్ డ్రెస్సెస్ కూడా కొంచెం తక్కువగా వస్తే బాగుంటుంది కదా, ఏముంది అట్లా తక్కువగా వచ్చినప్పుడు మనం ఒక 2-3 సార్లు వేసుకుని పడేసినా సరిపోతుంది అనేసి అనుకుని అయితే వెళ్ళాను. కాకపోతే మొత్తం అయితే బిస్కెట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా ఇక్కడి వరకే వెళ్ళాను. ఇంకా అక్కడి వరకే వెళ్తే ఏమంత ఎక్కడైనా సరే యూజ్ చేసినాయి కాబట్టి. అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి కొత్తవి జ్యువెలరీ అవన్నీ డ్రెస్సెస్ అవన్నీ అంటే మనం రెగ్యులర్గా చార్మినార్కి వెళ్ళినప్పుడు ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో అవే ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా మిగిలిన కొత్త స్టాల్స్ ఏవైతే పెట్టారో అవి మాత్రం అన్ని సెకండ్ హ్యాండ్స్లో ఉన్నాయి కాబట్టి సో అవి మాత్రం ప్రైజెస్ తక్కువ ఉందన్నమాట. పాత షాప్స్ ఏవైతే మీరు ముందుగా ఎక్స్ప్లోర్ చేస్తుంటారో అవి మాత్రం సేమ్ అంతే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి జ్యువెలరీ అదంతా అంటే ఇంకా జ్యువెలరీ బ్యాంగిల్స్ అవన్నీ అయితే కొత్తవే ఉంటాయి కాబట్టి సో వాటి అయితే సెకండ్ హ్యాండ్ అయితే లేవు. బట్ అవి ఓకే, ఇయర్ రింగ్స్ అదంతా కూడా. అండ్ ఇవి కూడా 500 300 కట్టున్నాయి. బట్ నేను ఎప్పుడు చూసినా కూడా ఈ నెక్లెస్ సెట్స్ కూడా 300 ఉంటుంది బాక్స్. సో నాకు పెద్ద ప్రైస్ డిఫరెన్స్ రెగ్యులర్ దానికి అండ్ రంజాన్ టైంకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమనిపించలేదు. అండ్ ఈ కమ్మలు అవన్నీ కూడా 200 100 అలా ఉన్నాయన్నమాట. సో మెయిన్గా మనకి తక్కువ దొరికేది ఏంటంటే ఆ క్లాత్స్, షూస్, బ్యాగ్స్ ఇవన్నీ. That అవి సెకండ్ హ్యాండ్వి యూజ్డ్వి కాబట్టి అనమాట. ఇంకా నాకైతే విసుగు వచ్చేసింది. అండ్ బయటకు వెళ్ళడానికి 4 అవర్స్ అయితే టైం పట్టింది. సో ఇంకా ఫైనల్గా మా మమ్మీని తీసుకుని అయితే నేను 4 o'clock అవుతుంది ఇప్పుడు టైం. ఇంక ఇంటికి వెళ్ళేసరికి నాకు ఇక్కడ నుండి 1.5 అవర్ జర్నీ అనమాట మా ఇల్లు. సో ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్ కోర్స్ తెల్లారుతుంది కాబట్టి సో ఇదంతా వాక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం అయితే నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రంజాన్కి ముందు రోజు టోలీ చౌకీ బజార్ని నేను విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ కూడా ఇలాంటి మార్కెటే ఉంటుంది. బట్ అదైనా అట్లీస్ట్ సెకండ్ హ్యాండ్ ఉంటుందో ఫస్ట్ హ్యాండ్ ఉంటుందో ఒకసారి అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ అందరికీ హ్యాపీ రంజాన్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.